నమస్తే అండి. మీడియా ప్రేక్షకులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ నమస్తే. నేను విజయ్ మిత్ర, ఈ మూవీకి డైరెక్టర్ని. 100 డేస్ లవ్ స్టోరీ, అతి ప్రేమ భయానకం. ఈ చిత్రం ఒరిస్సాలో జరిగిన యథార్థ సంఘటన ఆధారంగా చిత్రీకరించడం జరిగింది. ఇందులో ఈ సినిమాని చిత్రీకరించినటువంటి నిర్మాత పురిపండ వెంకటరమణమూర్తి శర్మ గారు ఈ చిత్రాన్ని నిర్మించారు. డిఓపిగా శేషుడి నాయుడు గారు, మ్యూజిక్ తరుణ్ రాణా ప్రతాప్ చేశారు. అదేవిధంగా ఈ చిత్రంలో నటించినటువంటి హీరోగా Jai Siva Surya, heroine Nikhithasri and Isha Manohari Priya hero హీరోయిన్లుగా నటించారు. ఆకెళ్ళ గోపాలకృష్ణ గారు, తర్వాత జబర్దస్త్ అప్పారావు గారు, కుమరన్ సీతారామన్ గారు తదితర నటీనటులందరూ నటించారు. ఈ చిత్రానికి ఈవేళ ట్రైలర్ లాంచింగ్ కార్యక్రమం జరుగుతుంది. మీరందరూ ఆ ట్రైలర్ని చూశారు, మీ అభిప్రాయాన్ని కూడా మాకు చెప్పండి. అదేవిధంగా తర్వాత ఈ ప్రెస్ మీట్ తర్వాత చిత్రాన్ని ప్రదర్శించడం జరుగుతుంది. చిత్రాన్ని కూడా చూసి ఆనందిస్తారని కోరుకుంటున్నాం. నమస్తే.
అండి. ఇక్కడికి వచ్చినటువంటి నా శ్రేయోభిలాషులు, అలాగే మన మీడియా మిత్రులు అందరూ కూడా నా తలక ఆశీస్సులు. ఎందుకంటే మీ అందరికంటే కొంచెం ఏజ్లో పెద్దవాడు కాబట్టి ఆశీస్సులు అనుకుంటాను. ఓకే, నాకంటే పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళకి నా నమస్కారాలు అండి. ఈరోజు ఇక్కడ చాలా చిన్న సినిమాని తీసాం సార్ మేము. అంటే జనరల్గా అంటే అప్రస్తుతమైనా సరే ఇండస్ట్రీలోన చిన్న సినిమాలు కొంచెం చాలా ఇబ్బందులు ఉన్నాయి. దయచేసి మీడియా మిత్రులు చిన్న సినిమాలకు సహకరించండి సార్, చిన్న సినిమాలకి ఊపిరిపోయండి. నేను ఇవాళ ఇంత స్లమ్లో కూడా తీసామంటే నేను అంతకుముందు కూడా సినిమా బ్యాక్గ్రౌండ్లోనే ఉన్నాను సార్. చాలా మా ఫ్యామిలీ అంతా సినిమా బ్యాక్గ్రౌండ్ సార్. కృష్ణకాంత్ తీసాము, చల్మోహన్ రంగ్ అని చెప్పేసి పాలవెల్లి త్రినాథరావు గారు తలకి ఆధ్వర్యం చేశాం సార్. ఆయన తలక సమకాలికులు ఇక్కడ మా మల్లయ్య గారు కూడా ఉన్నారు. వారిది అల్లక వారసత్వాన్ని పుణిపుచ్చుకొని అంటే 77లో సార్ చల్మోహన్ రంగ్ అని చెప్పే సినిమా తీసాం కృష్ణ గారు దీప వాళ్ళతోని. ఆ తర్వాత 82లో రాధామై డార్లింగ్ అని చెప్పేసి ఒక సినిమా తీసాం సార్. దానిలో ఈవేళ మనం పృథ్వీ గారు అని చెప్పేసి మనం చూస్తున్నాం, ఇది యానిమల్ విలన్గా చేశారు. ఆయనకి ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేసాం మేమే సార్, బొబ్బులు అనేవాళ్ళు మేము. ఆయన వస్తున్నారు కానీ ట్రాఫిక్లో ఉండిపోయారు, అందుకని ఆయన రాలేకపోయారు సార్. ఆ తర్వాత ఇంకా చదరంగం అని సినిమా తీసాం సార్. డాక్టర్ ఎం ప్రభాకర్ రెడ్డి సమర్పణలో ఉన్న నరేష్ గారు భానుప్రియని మేము ఇంట్రడ్యూస్ చేసాం. అంటే మా బ్యాక్గ్రౌండ్ కొంచెం చెప్పాలి కదా సార్, ఎందుకు ఈ సినిమా తీసినాడు అని చెప్పేసి అనుకోవచ్చు మీరు. సో ఇక్కడ చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి చెప్తున్నాను సార్. 84లో చదరంగం సినిమా నేను ప్రొడ్యూస్ చేశాను సార్. ఆ తర్వాత లేడీ కిల్లర్ అని కళ్యాణ్ చక్రవర్తి తీసాం సార్. అది సినిమా రిలీజ్ అవ్వలేదు, బై మిస్టేక్ ఈగోకి వెళ్ళిపోయి రిలీజ్ చేయడం ఆపేసాం మేము. లేడీ కిల్లర్ అని చెప్పేసి నందమూరి కళ్యాణ్ చక్రవర్తి గారు తీసాం సార్. సరే, ఆ తర్వాత ఈ సినిమా మళ్ళీ చేయడం జరిగింది. చిన్న సినిమాలకి ప్రాణం పోయింది సార్. నేను ఒక్కనే కాదు సార్, సంవత్సరానికి చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. ఏదో 20-30 సినిమాలు మాత్రం అవుతున్నాయి, మిగతా కూడా కనీసం అట్లీస్ట్ థియేటర్ కూడా ఇవ్వకుండా ఉండే పరిస్థితులు ఉన్నారు సార్. మేము ఒకప్పుడు అందరూ చిన్నోళ్ళు చిన్న ఆర్టిస్టులు అనుకుంటే ఇవాళ పెద్ద హీరోలు ఎవరు ఉండేవాళ్ళు కాదు సార్. అంటే నేను సభాముఖంగా చెప్తున్నాను సార్, మీరు ఏమనుకోకండి. చిన్న సినిమాలు ఊపిరిపోయండి, కంటెంట్ ఉంటే చూడండి సార్, ఆదరించండి సార్. సభాముఖంగా మీడియా మిత్రులకి ఎంతకన్నా నేను చెప్పాల్సిన లేదు. దయచేసి చిన్న సినిమాలకు ఆదరించండి సార్.
నమస్కారం, నా పేరు ఈషా మనోహరి ప్రియ. ఈ మూవీలో one of the heroine. First of all director గారికి, ప్రొడ్యూసర్ గారికి ఈ ఆపర్చునిటీ నాకు ఇచ్చినందుకు చాలా చాలా ధన్యవాదాలు. ఇక్కడ ఈ స్టేజ్లో ఈరోజు నేను నించొని మాట్లాడుతున్నానంటే they are the reason. And ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి thank you so much, thanks for being here. And మా హీరో గారు, మీతో వర్క్ చేయడం చాలా హ్యాపీగా ఉంది సార్.
And thank you so much నా కో ఆర్టిస్ట్ అండ్ నాకన్నా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ అందరూ కూడా ఇక్కడ మా మూవీలో చేశారు. అండ్ దానికి చాలా గ్రేట్ఫుల్ నేను. అండ్ ప్రెస్ అండ్ మీడియా వాళ్ళకి కూడా thank you so much for coming. And trailer చూసారు కదా, మీకు నచ్చింది అనుకుంటున్నా. And I'm also eagerly waiting for movie. Hope you all like the movie and మీరు అందరూ కూడా మా మూవీకి సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you so much. మా డిఓపి గారు అండ్ సార్ DOP గారికి కూడా thank you so much for showing me beautiful sir. Thank you.
Thank you Isha గారు, thank you.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారం సార్. ఇక్కడ కొంచెం నా పేరు jai siva surya. మా నాన్నగారు ప్రొడ్యూసర్గా చేశారు. అండ్ మా డైరెక్టర్ గారు వల్ల ఓ రకంగా ఎంతో కొంత యాక్ట్ చేయగలిగాను. కొంచెం నర్వస్గా ఉంది, sorry to say this sir. అందరూ ఆశీర్వదించండి. Thank you sir.
Thank you sir, thank you.
అందరికీ నమస్కారం అండి. Shivasai productions 100 days love story cinema trailer launch ఈవెంట్కి విచ్చేసినటువంటి యావన్ మంది ప్రేక్షక దేవుళ్లకు హృదయపూర్వక కళావందనాలు. ఈ సినిమాలో నేను ఒక మంచి యాక్షన్ చేశానండి. నేను మన జబర్దస్త్ అప్పారావు బ్రదర్ ఇద్దరం కలిపి ఒక చిన్న ట్రాక్లా పెట్టుకుని చాలా బాగా వచ్చింది, వర్కౌట్ అయింది. ఏది ఏమైనా సినిమా అనే దానికి ప్యాషన్గా ఇప్పుడు ఇందాక మన ప్రొడ్యూసర్ రమణమూర్తి గారు చెప్పారు, వాళ్ళ మామగారు త్రినాథరావు గారిని అప్పట్లోనే రాధా my darling, Chalmohan Ranga లాంటి సినిమాలు తీసి ఆ ఎరాని మనం ఎందుకు కంటిన్యూ చేయకూడదు అని మళ్ళీ ఇప్పుడు లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేసి శివసాయి ప్రొడక్షన్స్ బ్యానర్తో మళ్ళీ మనం రెగ్యులర్గా సినిమాలు చేద్దామని ఒక ఆలోచనతో, ఇంకో విషయం వాళ్ళ అబ్బాయిని హీరోగా ఇంట్రడ్యూస్ చేస్తూ ఎవరో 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 ఎందుకు మనమే ఇంట్రడ్యూస్ చేద్దాం అనే ఉద్దేశంతో బేసిక్గా గ్రాఫిక్స్ విషయంలో, ఎడిటింగ్ విషయంలో మా హీరో గారికి మంచి గ్రిప్ ఉంది. అలాగే బాబు యొక్క ప్యాషన్ ఎందుకు కాకూడదు అనుకున్న నాన్నగారు ప్రొడ్యూసర్ అయ్యి చాలా బ్రహ్మాండంగా చక్కగా చాలా చాలా అద్భుతంగా తీశారు. చాలామంది నిర్మాతల కన్నా 100 టైమ్స్ నాకు చాలా ఇష్టమైన నిర్మాత ఈయన. ఎందుకంటే ఏదో ముఖస్తుతి కోసం ప్రెస్ కోసం చెప్పింది కాదు. ఎవరైనా పనిచేసిన తర్వాత సార్ డబ్బులు ఇస్తే ఎప్పుడు ఇస్తారు సార్, రేపు వస్తుందా షెడ్యూల్ తర్వాత నెక్స్ట్ షెడ్యూల్ అంటారు. బట్ ఈ మహానుభావుడు ఏంటంటే నా నైట్ షూట్లు ఉన్నా సరే మధ్యాహ్నం 2 to call చేయడం, రాత్రి 2 వరకు చేసినా సరే 1 o'clock మా లాడ్జ్ రూమ్ దగ్గర మేము ప్యాకప్ అయ్యి వచ్చి ఉంటే అటు ఇటు తిరుగుతుండేవారు. ఏమంటే ఈ టైంలో ప్యాకప్ అయిన తర్వాత మీరు ఇక్కడికి వచ్చి తిరుగుతున్నారు, ఇక్కడ ఏం చేస్తారంటే మీతో 10 నిమిషాలు మాట్లాడాలండి అన్నారు. లోపలికి వచ్చి మాట్లాడి 8 నిమిషాలు మాట్లాడి 9వ నిమిషంలో డబ్బులు క్యాష్ చేతిలో పెట్టి వెళ్ళిపోయేవాడండి. అంత మంచి నిర్మాత అండి. ఇలాంటి వాళ్ళకి చప్పట్లు కొట్టచ్చండి. ఎందుకంటే అలా మంచి టేస్ట్ అభిరుచి ఉన్నాను సినిమా పరంగా కానీ, బాబుని హీరోగా చేయడంలో కానీ, ఆర్టిస్ట్ కానీ టెక్నీషియన్ కానీ మాట్లాడుకున్న రూపాయి ఏదైతే ఉందో ఆ మాట్లాడుకున్న రూపాయి జెన్యూన్గా మనకు అప్పచెప్పడంలో కానీ అలాంటి మంచి నిర్మాత, టేస్ట్ ఉన్న నిర్మాత, చిన్న నిర్మాతలను ఎంకరేజ్ చేసే మన అందరూ బాగుంటాం. 10 మంది టెక్నీషియన్కి, ఆర్టిస్టులకి వర్క్ వస్తుంది. ప్లస్ అలాంటి సినిమాలు ఎంకరేజ్ చేయడం అన్నది కూడా మన బాధ్యత. ఇక సినిమా విషయానికి వస్తే ఇంట్రడ్యూసింగ్ అయిన ప్రాజెక్ట్ అయినా సరే మా హీరో జయసూర్య కూడా చాలా బాగా మంచి బ్రహ్మాండంగా వర్క్ చేశారు. అఫ్ కోర్స్ ఆ క్రెడిట్ అంతా యాజ్ యూజువల్గా డైరెక్టర్ గారు మా విజయమిత్ర గారికి ఇచ్చారు. ఏదేమైనా సరే మా విజయమిత్ర గారికి మాకు కూడా ఓ 15 ఏళ్ల అనుబంధం. ఇందులో ఆల్మోస్ట్ నా వేషం ఎవరికో ఇచ్చేసిన తర్వాత కూడా లేదండి కాదండి నాకు ఆకెళ్ళ గారే కావాలి అని పట్టుకొట్టుకుని మరి ప్రొడ్యూసర్ గారికి అప్పటికి నేను తెలియకపోయినా కన్విన్స్ చేసి మరి నన్ను పిలిపించి నాకు వేషం ఇచ్చారు. చాలా చాలా thanks అండి. ఓ మంచి వేషం ఇచ్చి ఎంకరేజ్ చేసినందుకు విజయమిత్ర గారు మీకు thank you. అలాగే మంచి టేస్ట్తో ప్రొడ్యూస్ చేసినందుకు రమణమూర్తి గారు మీకు కూడా చాలా thanks అండి. పోతే మిగతా హీరోయిన్లు అందరూ కూడా చాలా బాగా చేశారండి. ఇప్పుడు ఫస్ట్ చెప్పాల్సిన ముక్క లాస్ట్ చెప్తున్నాను మాత్రం అనుకోవద్దు. స్టేజ్ పై ఉన్న మా లైన్ రియల్ లైఫ్లో కూడా లైన్ సాయి వెంకట గారికి మరి తదితర పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అన్నగారు. ఇక మీకు ఇందాక ఆయన ప్రొడ్యూసర్ గారు చెప్పినట్టుగా సినిమాని చిన్న సినిమా పెద్ద సినిమా కాకపోయినా నిజంగా సినిమాలో విషయం ఉందనుకున్నా, లేదు ఒక్కొక్కప్పుడు చిన్న సినిమాలని కంటెంట్ బాగుందనుకుని 100కి 100 పాళ్ళు సినిమాని భుజాల మీద వేసుకుని, సినిమా భుజాల మీద వేసుకుని ఈవేళ ఫస్ట్ టీజర్ లాంచ్ దగ్గర నుంచి ఫస్ట్ కాపీ వచ్చి సినిమా రిలీజ్ అయిన తర్వాత వరకు థియేటర్లోకి వెళ్ళే వరకు కూడా 100కి 100 పాళ్ళు మా లాంటి సినిమాల్ని ఇలాంటి సినిమాల్ని 100% ఎంకరేజ్ చేయవలసిన బాధ్యత మనందరి మీద, ముఖ్యంగా మీడియా వారి మీద, ప్రెస్ మీద, మీడియా మిత్రుల మీద ఉంది. ఎందుకంటే తెలియదే ఉందండి, ఎంత పెద్ద గోల్డ్ ప్లేట్కైనా గోడ టచ్ కావాలి అన్నది పాత సామెత. ఎంత పెద్ద ప్రాజెక్ట్కైనా ఖచ్చితంగా యాడ్ సపోర్ట్ కావాలి అన్నది, అంటే that means media support ఖచ్చితంగా కావాలి అన్నది ఈ రోజు వస్తున్న సినిమాల విషయంలో మీ మీడియా వాళ్ళు ఇచ్చే ప్రమోషన్స్ విషయంలో మీరు మమ్మల్ని ఎంకరేజ్ చేసే విధానంలో ఎప్పటికీ మీకు సదా రుణపడి ఉంటాము. చిన్న సినిమాల తరఫున మీరు మాలో ఒక ఫ్రేమ్ లాగా ఎంకరేజ్ చేయండి. Thank you, thank you అని అండాలి. మరొక్కసారి క్షమించాలి, మా నాయుడు గారు కూడా డిఓపి శేషు నాయుడు గారు మనిషి కనపట్లేదు. వర్క్ విషయంలో కూడా వర్క్ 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 తప్పితే అంతకు మించి ఒక మాట అనవసరంగా మాట్లాడు. డైరెక్టర్కి ఏదైతే కావాలో అది విని అతను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చెప్పిన దానికన్నా ఒక 10% ఎక్సెస్ ఇస్తే కామ్గా పనిచేసుకెళ్ళిపోతాడు. మేబీ ఇప్పుడు మైక్ ముందుకు వచ్చి మాట్లాడతాడో మాట్లాడాడో కూడా నాకు తెలియదు, కానీ ఏదేమైనా సినిమా అంత చక్కగా రావడానికి మీ వంతు కృషి చేసినందుకు నాయుడు గారు thank you so much sir. Once again thank you, thank you అని అండాలి. మీ Akella Gopalakrishna.
Thank you sir.
Media మిత్రులకు నమస్కారం. ఈ అవకాశం కల్పించిన ప్రొడ్యూసర్ గారికి, మా డైరెక్టర్ మిత్రా గారికి, మా హీరో గారికి. హీరో గారు అనడం కన్నా నాకు బాగా ఇష్టం ఏంటంటే ఈ సినిమాకి సీజీ వర్క్ మొత్తం ఆయనే చేశాడండి. మొత్తం గ్రాఫిక్ చాలా ఉంటుంది సినిమాలో, మొత్తం సీజీ అంతా ఆయనే చేశారు. 1 year కష్టపడ్డాడు ఆయనే టోటల్.
ఆయన హీరో కన్నా సీజీ వర్క్ ఇరగదీశాడు. ఫస్ట్ నా విజువల్స్ని ఆయన గ్రాఫిక్ దాంట్లో చాలా అద్భుతంగా చూపించాడు. ఆయన మీకు వైజాగ్ని మొత్తం ఎంటైర్ మార్చేశాడు టోటల్, అంత అద్భుతంగా చేశాడు సీజీ. ఇది మాన్యువల్ సీజీ అంటే గ్రీన్ మ్యాట్ వాడకుండా ఒరిజినల్ దాంట్లోంచి తీసుకొచ్చాడు ఆయన. రెండు, మేము మాన్యువల్ కొన్ని గ్రాఫిక్ షాట్లు మాన్యువల్గా పెట్టుకుంటే డబుల్ ఇంపేస్ కూడా ఆయన మాన్యువల్లోనే చేసాడు టోటల్. అంత అద్భుతంగా చేశాడండి ఆయన. ఈ అవకాశం ఇచ్చిన మా ప్రొడ్యూసర్ గారికి, డైరెక్టర్ గారికి ధన్యవాదాలు. మీడియా మిత్రులకి నా నమస్కారాలు. Thank you.
నా పేరు రవికుమార్ అండి, ధవళేశ్వరం. ఈ సినిమా విషయానికి వస్తే, ఒక అమ్మాయి ఒక అబ్బాయిని మనస్ఫూర్తిగా ప్రేమిస్తే ఎలా ఉంటుంది అన్న అంశమే ఈ సినిమా యొక్క సారాంశం అండి. మా సూర్యకి ఈ సినిమా మంచి చిత్రం కావాలని, చిన్న హీరోల్లో పెద్ద హీరో అవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే మా నిర్మాత గారికి, అలాగే మా డైరెక్టర్ గారికి మంచి సినిమా కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నానండి.
మరి.
సినిమా ఇండస్ట్రీకి ఎంతో తపన వచ్చినటువంటి ప్రొడ్యూసర్లను ఎంతోమందిని చూస్తుంటాం. అందులో రమణమూర్తి గారు ఒకరు. సినిమా మొదలుపెట్టినప్పటి నుంచి చివరి వరకు, సెన్సార్ అయ్యేంత వరకు కూడా ఆయన సినిమాను ఎంతగా ప్రేమించాడు. ప్రతి ఫ్రేమ్ విషయంలో ఆయన బాబు ఎంత కష్టపడి ప్రతి సన్నివేశం బాగా రావాలని చెప్పేసి ఎంతో డెడికేషన్తో తీసినటువంటి సినిమా ఈ 100 డేస్ లవ్ స్టోరీ. సహజంగా అంటే ఈ వేదిక మీద నేను ప్రేక్షకులను కోరేది ఏంటంటే, మేము స్టార్ ఉన్న సినిమాని చూస్తాము, స్టార్ల సినిమాల్ని ఆదరిస్తాము అన్న ఆలోచనను ఒక్కసారి పక్కన పెట్టండి. చిన్న సినిమాలైనా అద్భుతంగా ఎంతో టాలెంట్తో తీస్తున్నటువంటి నిర్మాతలు, దర్శకులు ఎంతోమంది ఉన్నారు. అద్భుతంగా నటిస్తున్నటువంటి ఆర్టిస్టులు ఎంతోమంది మీ ముందుకు వస్తున్నారు. పెద్ద అనే సినిమా ఆ మత్తులో కాకుండా చిన్న సినిమాలను కూడా మీరందరూ ఆదరించాలి. ఎందుకంటే మీ మీద ఆశతో, నమ్మకంతో ఎంతో మంది నిర్మాతలు ఇండస్ట్రీకి వస్తున్నారు, సినిమాలు తీస్తున్నారు. మరి మీరు ప్రేక్షక దేవుళ్ళైన మీరు వాళ్ళని పట్టించుకోకపోతే వాళ్ళు ఏమైపోతారనేది ఒక్కసారి ఆలోచించండి. మరి ఈ 100 డేస్ లవ్ స్టోరీ ఇప్పుడు ట్రైలర్ చూసాము.
ప్రతి సన్నివేశము అద్భుతంగా ఉంది. ఆర్టిస్టులు ఎక్కడా కూడా మేము కొత్త వాళ్ళమని తెలియకుండా ప్రతి అంటే ఎక్స్ప్రెషన్స్ కానీ అద్భుతంగా నటించారు. డిఓపి కానీ ఆయన కెమెరా పనితనం ఏంది అనేది తెలుస్తుంది. తర్వాత మ్యూజిక్ పరంగా టోటల్గా యూనిట్ మొత్తము ఎంత చిత్తశుద్ధితో ఈ సినిమాని తీశారనేది ట్రైలర్ చూస్తే అర్థమవుతుంది. మరి ఇలాంటి మంచి సినిమాలను మీరందరూ ఆదరించండి. కేవలం మేము స్టార్ ఉంటేనే సినిమాలు చూస్తాము అనే ఆలోచనను పక్కన పెట్టమని ప్రేక్షక దేవుళ్ళను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి రమణమూర్తి గారు ఎన్నో సంవత్సరాల సినీ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. వాళ్ళ మామగారు నిర్మాతగా సినిమాలు తీస్తున్నప్పుడు ప్రతి అడుగు ప్రతిదీ కూడా గమనిస్తూ మరి అప్పటి నుంచి కూడా సినిమాను ఎలా తీయాలి, ఎలా తీస్తే ప్రేక్షకులు ఆదరిస్తారని చెప్పేసి తన తెలివితేటలను, తనకున్నటువంటి నాలెడ్జిని అంతా కూడా ఈ సినిమా మీద పెట్టి ఆ సినిమా చిత్రీకరణ చేశారు. ఆయన ఒక నిర్మాతగా కాకుండా దీంట్లో ఒక మంచి క్యారెక్టర్ కూడా ఆయన పోషించినటువంటి సందర్భం. ఎందుకంటే ఒక మంచి క్యారెక్టరు, దానికి ఒక పెద్ద స్టార్ను తీసుకురావాలి, ఇవన్నీ ఎందుకు, తనలో ఉన్నటువంటి నటనను అద్భుతంగా చూపించినటువంటి ఆర్టిస్ట్ రమణమూర్తి గారు. మరి ఇలాంటి వాళ్ళందరినీ మనం ఎంకరేజ్ చేయాలి. వాళ్ళ బాబు jai siva surya తను ఒక హీరో అన్నది పక్కన పెట్టి ప్రతి ఫ్రేమ్లో ఒక కొత్తదనాన్ని చూపించాలి. విఎఫ్ఎక్స్ అంటే సీజీ వర్క్ను తన సొంతంగా, ఇప్పుడు చిన్న సినిమాలకు సీజీ వర్క్ చేయాలంటే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాలి, మంచి మంచి టెక్నీషియన్ల మీద ఆధారపడాలి. కానీ అలా కాకుండా అన్నీ అతనే అయ్యి, ఇప్పుడు డిఓపి గారు చెప్పినట్లుగా కొన్ని రోజులు చాలా నెలలు కష్టపడి ప్రతి ఫ్రేము అందంగా అద్భుతంగా ఉండే విధంగా తను దాని మీద ఇంట్రెస్ట్ తీసుకొని సినిమాను తీర్చిదిద్దినటువంటి సందర్భాలు ఉన్నాయి. దయ ఉంచి ప్రేక్షక దేవుళ్ళందరూ కూడా ఇలాంటి సినిమాలను ఆదరించండి. ఇలాంటి ప్రొడ్యూసర్లను ఆదరించినప్పుడే రమణమూర్తి గారు ఎన్ని సినిమాలైనా తీయగలిగినటువంటి సత్తా ఆయనకుంది. ఆయన డ్రీమ్ కూడా అది. కంటిన్యూగా సినిమాలు తీయాలని అనుకుంటున్నాడు కాబట్టి మీరు ఈ సినిమాని ఆదరిస్తే ఆయన కంటిన్యూగా సినిమాలు తీస్తాడు. ఎంతో మంది టెక్నీషియన్స్కు ఉపాధి అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి సినిమాలను ఆదరించవలసిందిగా మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అట్రాక్షన్ చేసినందుకు రెస్పెక్టెడ్ మీడియా అండ్ ప్రెస్, చాలా సంతోషం ఈ సినిమాకి ఇంత సపోర్ట్ ఇచ్చి మీరందరూ ఈ చల్లని సాయంత్రం వేళ ప్రసాద్ ల్యాబ్కి వచ్చినందుకు. ముఖ్యంగా శ్రీ సాయి శివప్రియ క్రియేషన్స్ పతాకంపై సూర్య, ఈషా మనోహరి ప్రియ, మా విశాఖపట్నం హీరోయిన్, చాలా సంతోషం మా ఊరని చెప్పినప్పుడు. మరి వీరిద్దరినీ పెట్టి
చిత్రసీమలో తనకంటే ఒక ప్రత్యేకమైన స్థానం, సినీ నేపథ్యం కలిగినటువంటి కుటుంబం ఉన్నటువంటి పూజనీయ పెద్దలు, గౌరవనీయ పెద్దలు, చిత్ర నిర్మాత శ్రీ పురిపండ వెంకట రమణమూర్తి శర్మ గారికి నమస్కారాలు. ఇంకా మా లైన్ వెంకట గారు ఎక్కడుంటే అక్కడ ఆశీర్వాదం ఉంటుంది, రామానుజం ఆశీర్వాదంగా ఉంటుంది. వచ్చినందుకు చాలా సంతోషం. పెద్దలు రవికుమార్ గారికి నమస్కారాలు. మా రామానాయుడు గారు, శేషు నాయుడు గారు డిఓపి రెస్పెక్టెడ్. అలాగే మా ఆకెళ్ళ గోపాలకృష్ణ గారికి, యంగ్ అండ్ డైనమిక్ విజయ్ మిత్ర ఈ చిత్ర దర్శకులు మోహన్ గౌడ్ గారికి కూడా చిత్రం గురించి వారు చాలా ఆశీర్వదించారు. ఈ సినిమాలో కూడా నాది చాలా మంచి క్యారెక్టర్ అండి. మా ఆకెళ్ళ గోపాలకృష్ణ గారి కాంబినేషన్లో ఇంకొక అమ్మాయి కాంబినేషన్లో చాలా చాలా బాగా వచ్చింది. సినిమా పేరు ఇప్పటికే మీ అందరికీ తెలుసు, 100 డేస్ లవ్ స్టోరీ. అతి ప్రేమ భయానకం. ప్రేమ ఎక్కువైపోయినా ప్రమాదమే, తక్కువైపోయినా ప్రమాదం, ఏదైనా బ్యాలెన్సింగ్ ఉండాలి. ఇంకా చిత్ర కథానాయకుడు సూర్య గురించి చెప్పాలంటే చిత్రానికి మీ అందరికీ తెలుసు, కేవలం కథానాయకుడిగా కానీ చిత్ర నిర్మాత కుమారుడిగా కానీ సినిమాకి సీజీ వరకు అద్భుతంగా చేశాడు. ఒక్కసారి give him a big round of applause to మా సూర్యకి. ఇంకా 100 డేస్ లవ్ స్టోరీ అన్నారు కాబట్టి సినిమా కూడా గురుగారు మీకు ఓటీటీ ప్లాట్ఫామ్ చాలా బలంగా ఉంది కాబట్టి ఈరోజు చిన్న సినిమాలు కూడా బ్రతుకుతున్నాయి కాబట్టి, ఇంకా పాత్రికేయ మిత్రులందరూ సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి ఈ 100 డేస్ లవ్ స్టోరీ మీకు 100 డేస్ ఆడాలని. ఇప్పటికే చాలా రోజులు అయిపోయిందండి సినిమా చేసి కూడా ఇంచుమించుగా 3 years దాటింది. అయినా మొక్కవోని ధైర్యంలాగా మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారిలా మాటలా చెప్పాలంటే మొక్కవోని ధైర్యంతో సినిమా కోసం వెయిట్ చేశారు. ఈ సినిమాకి మంచి డిస్ట్రిబ్యూటర్స్ రావాలని, అలాగే మంచి ఓటీటీ ప్లాట్ఫామ్ రావాలని, ఈ సినిమా మంచి విజయాన్ని సాధించాలని కోరుకుంటూ నాకు ఈ సినిమాలో వేషం ఇచ్చినందుకు మీకు హృదయపూర్వక పాదవందనం. Thank you. Good luck to entire unit of 100 days love story. Thank you. This is Appu Jabardasth.
Media వారికి, పత్రికా వారికి, విచ్చేసిన అందరికీ నమస్సుమాంజలి. ఈరోజు 100 days love story cinema trailer launch మరి ప్రసాద్ ల్యాబ్లో మరి నా చేతుల మీదుగా రిలీజ్ అయినందుకు చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా ఈ సినిమా నిర్మాత శర్మ గారు, కంగ్రాచులేషన్ అండ్ వెరీ హ్యాపీ. మీరు ఇంత సీనియర్గా మీ బయోడేటా అంతా వింటుంటే, ఇంకో ముఖ్య విషయం ఏంటంటే ఈ సినిమాకి మనం తిరుపతిలోనే అవార్డు ఇవ్వడం జరిగింది. అద్భుతమైన సినిమాని శర్మ గారికి ఈరోజు వారు గుర్తు చేసుకోవడం మాకు చాలా ఆనందంగా ఉంది. సో అదేవిధంగా సినిమా టేకింగ్ విషయానికి వస్తే అద్భుతంగా టేకింగ్ చేశారు మిత్ర గారు. రియల్లీ గ్రేట్. చాలా అంటే ఒక న్యూ అప్కమింగ్ డైరెక్టర్ లేదా ఇది చేస్తున్నానే కాకుండా ఒక ఎక్స్పీరియన్స్ డైరెక్టర్ లాగా బాగా టేకింగ్ కనిపించింది నాకు నేను ట్రైలర్ చూసినప్పుడు. అండ్ హీరో ఫైట్స్ మాత్రం అదిరిపోయినాయి. కంపోజింగ్ ఎవరు, ఫైట్స్ రవి మాస్టర్ ఉన్నాడా?
రవి మాస్టర్ రవి గారు ఉన్నారు. మాస్టర్
రవి మాస్టర్ ఉంటే వచ్చేయండి వేదిక మీదకి. బట్ ఇందులో నాకు ఫైట్స్ బాగా నచ్చాయి అండ్
సార్, ఒకసారి మాస్టర్. Thank you.
Fights చాలా బాగా చేసావు.
Sir thank you, thank you. అది మాస్టర్ గారికి అండ్ డైరెక్టర్ గారిదే.
అంతేనా? డైరెక్టర్ is the కెప్టెనా? అంటే డైరెక్టరే అన్నీ చేయగలడు, బట్ ఏ డిపార్ట్మెంట్ ఆ డిపార్ట్మెంట్ క్రియేట్ చేసేవాడే డైరెక్టర్. నేను ఎప్పుడు అందరికీ చెప్తుంటా, దర్శకుడు ఎప్పుడు కూడా ఒక మనిషికి ఒక ప్రాణం పోసే, అంటే ఒక ఆర్టిస్ట్ని. ఇప్పుడు అప్పారావు గారు ఈ స్టార్కి వచ్చిర్రు అంటే ఆ దర్శకుడు వారిని ప్రతిభను బయటకు తెస్తేనే ఈరోజు ఒక అప్పారావు గారు తెలుగు ప్రేక్షకులకి ఒక మంచి కామెడీ టైమింగ్ ఉన్న ఆర్టిస్ట్ ఎలా వచ్చారు? కారణం దర్శకుడు వారిని టాలెంట్ని బయటకు తేవడం. అలాగా ఈరోజు అమ్మాయి కూడా మంచి చాలా బాగా చేసింది, very good performance, classical dance.
Classical dance
అదే మేము అనుకున్నాము ఏదో సంథింగ్ ఉందని, but you are a good performer, it's very nice. అంటే సెలక్షన్ అంతా శర్మ గారు అనుభవం ఏంది, 1980 నుండి సినిమా రంగంలో ఉండడము, 70s నుండి.
77.
అబ్బా అబ్బా అబ్బా, మీరు మాకన్నా senior, మేము 20.
Chalmohan Ranga, Chalmohan Ranga sir, Krishna గారితో Deepa introducing by
అబ్బా అబ్బా అబ్బా, very senior.
Radha my డార్లింగ్లో చిరంజీవి గారు వచ్చిన ఒక సాంగ్ కోసం
Chiranjeevi guest,
Oh great sir, మీరు ఇంత సీనియరు చాలా.
Chiranjeevi guest.
ఇంకోటి, నేను కూడా మా ఫ్యామిలీ వాళ్ళని, మా అమ్మాయిల్ని ఎలాగైతే ఇంట్రడ్యూస్ అంటే డైరెక్షన్ ఫీల్డ్ ఇవన్నీ ఎలా ఇంట్రడ్యూస్ చేస్తున్నానో, మీరు మీ అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేశారు. నాకు ఆయనలో ఏం కనిపించిందంటే, ఆ రోజుల్లో రామానాయుడు గారు సినిమా ప్రొడ్యూసర్గా టాప్ పొజిషన్లో ఉన్నప్పుడు కూడా, వెంకటేశ్వర గారు హీరోగా ఉన్నప్పుడు ఏదైనా ప్రెస్కి వచ్చినా ఆయన మాట్లాడకపోతుండే. ఇప్పుడు మాట్లాడుతుండే వెంకటేష్ గారు, కానీ ఆ రోజుల్లో మాట్లాడకపోయేది, ఓకే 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 అని వెళ్ళిపోతుండేది. నాకు ఆ ఫీలింగ్స్ కనిపిస్తున్నాయి మీ నాన్న సీనియారిటీ. సో వెంకటేష్ గారు లాగా నువ్వు కూడా టాప్ పొజిషన్కి రావాలి.
ఏదో మంచి ఆర్టిస్ట్ అయితే చాలు సార్, అందుకే కానీ ఒక మంచి ఆర్టిస్ట్ అయితే చాలు.
Thank you, thank you, thank you.
ముఖ్యంగా ఏంటంటే ఈ సినిమా పరిశ్రమలో మొన్నటి వరకు సినిమా థియేటర్కి జనం వస్తలేరు అనే ఫీలింగ్ ఉండేది.
మీ ఆశీర్వాదం. అవును
ఈ సంక్రాంతి ఏమైందంటే దుమ్ము లేసిపోయింది.
పండుగ పండుగ అందరికీ పండుగ.
శంకర వరప్రసాద్ సినిమా బ్లాక్ బస్టర్, అసలు హిస్టరీ రికార్డ్స్ క్రియేట్ చేసింది. అంటే 1000 కోట్ల సినిమా 1100 కోట్లు వస్తే అది హిట్ కాదు. 1000 కోట్ల సినిమా 1100 కోట్లు వస్తే అది బ్లాక్ బస్టర్ హిట్ కాదు. 100-150 కోట్లతో తీసిన సినిమా ఇలా 400 కోట్లు అంటే block buster block buster block buster cinema. అది చిరంజీవి గారు మెగాస్టార్కి ఈ టైంలో అంత పెద్ద హిట్ రావడం, ప్రజలు తండోపతండాలుగా, అంటే మొన్నటి వరకు థియేటర్లకి జనం వెళ్ళకపోయేది. థియేటర్లు 2500 థియేటర్లు 1700 థియేటర్లు పడిపోయినాయి, థియేటర్స్ ఖాళీ అయిపోతున్నాయి. ఈ టైంలో ప్రాణం పోసినట్టు చిరంజీవి మెగాస్టార్ గారు.
నిజంగా చెప్పాలంటే ఈరోజు థియేటర్లో మళ్ళీ బాస్ is back. అయినా 6 సినిమాలు కూడా అన్నీ హిట్ అయ్యాయి. ఇప్పుడు ప్రభాస్ సినిమా ఉంది, అది కూడా చాలా బాగా టేకింగ్లో తీశారు. కాకపోతే ఇక్కడ ఏమైందంటే ఈ రేటింగ్లతోటి జనము రావడమే కష్టమవుతుంది. ఈ రేటింగ్లతోటి ఇంకా జనాన్ని రాకుండా చేయడం వల్ల అది కూడా ప్రాబ్లం అయింది. సో ఈ రేటింగ్స్ అనేది ఉండొద్దు. ఇప్పుడు అందుకే సుప్రీంకోర్టు ఆర్డర్ ఇచ్చింది. దాంతో ఏమవుతుందంటే ఇప్పుడు నాకు ఒక సినిమా నచ్చుతుంది, మీకు నచ్చకపోవచ్చు. అలాగా ఇబ్బందులు పడుతున్నారు చాలామంది. అంటే వందల కోట్లు పెట్టి సినిమా ఇబ్బంది అవుతుంది. మనలాంటి వాళ్ళకేమో సినిమా యుఎఫ్ఓ క్యూబ్తో problem, digital problem, digital mafia. So cinema ఇంత కష్టపడి 2 కోట్లు 3 కోట్లు పెట్టి సినిమా తీస్తే రిలీజ్ చేసే టైంలో మళ్ళీ 50 లక్షల నుంచి కోటి రూపాయలు కావాల్సిన పరిస్థితి వచ్చింది. ఈరోజు 100 థియేటర్ రిలీజ్ చేయాలంటే డెఫినెట్గా మనం యుఎఫ్ఓ క్యూబ్కి దాదాపు 12 లక్షల రూపాయలు వాళ్ళకే కట్టాలి. సో ఈ విధంగా ఇలాంటి మాఫియా ఉంది. ఈ దాంట్లో నుంచి మీరు ఇక్కడ దాకా వచ్చి ఈ సినిమా తీసి ఈరోజు ట్రైలర్ లాంచ్ చేసి రిలీజ్ వరకు వస్తున్నారంటే మీ సీనియారిటీ, మీ ఎక్స్పీరియన్స్ బాగా బాగా యూజ్ అయింది. ఎందుకంటే మీరు ఇంతకుముందు అన్నట్టు చూడండి, చాలా సినిమాలు వస్తాయని. ప్రతి ఇయర్ అంటే 1000 సినిమాలు వస్తాయి, అందులో రిలీజ్ అయ్యేవి 300 400 ఉంటాయి. 600 సినిమాలు ఇంకా రిలీజ్కు నోచుకోవు. కారణం ఏంది?
తెలిసిన ఒక ఐదారు ఉంటాయి.
మీకు తెలిసినయా అన్న, మీకు తెలిసినాయి. సో అలా వందల సినిమాలు waiting for release because of UFO క్యూబ్కి కట్టలేక అమౌంట్ని ఇబ్బందులు అయిపోయింది.